రాజకుమారా, మేము చెప్పిన చదువు అంతా బూడిదలో పోసిన పన్నీరు చేసావు. మీ తండ్రి ముందు మాకు తలవంపులు తెచ్చావు.
లేదు గురువర్య, నేనట్టి అనుచిత కార్యం ఏమీ చేయలేదు.
మరి ఏమి నీవు చేసినది? మేము చెప్పిన చదువులేమి, నీవు పలికిన పలుకులేమి నాయనా?
మీరు చెప్పిన చదువులలో సారం అదే కదా.
అబ్బబ్బబ్బా, అది కాదు తండ్రి, ఈసారి అయినను సరిగా వినుము. ఈ ముల్లోకములకు అధిపతి ఎవరు? నీ తండ్రి, అవునా?
అవును.
అతన్ని మించిన వారు లేరు, అవునా?
అవును.
కనుక అతనినే భగవంతుని భావించి అతని నామమే జపించవలెను. ఇది అనుము. ఓం హిరణ్యాయ నమః.
ఓం నారాయణాయ నమః.
అబ్బబ్బబ్బా, మళ్ళీ అదే కోత కోయుచున్నావు. ఎవడా నారాయణుడు?
సకల జగత్ కళ్యాణకర్త అతడే భగవంతుడు.
కాదంటుంటే
ఒకరు కాదన్న మాత్రం నా అతడు కాకుండా పోగునా గురువర్య?
అదుగో మాకే పాఠములు చెప్పుతున్నావు. గురువు నీవా మేమా?
మీరే.
అవునా? అయితే మేము చెప్పినట్టు చెప్పు. ఓం హిరణ్యాయ నమః.
ఓం నారాయణాయ నమః.
అబ్బబ్బబ్బా, అలా కాదు. ఓం హిరణ్యాయ నమః.
ఓం నారాయణాయ నమః.
నిశ్శబ్దము నిశ్శబ్దము.
ఒరే బడుద్దాయలు, అపహాసం చేసిన మీ వీపులు పగులు, జాగ్రత్త.
అదేంటి గురుగారు తప్పు చెప్తుంటే ప్రహ్లాద్ కొట్టే?
అతడు రాజకుమారుడు రా. అతను కొడితే అతను తండ్రి గురువుగారి చర్మం ఒలిచేస్తారు.
కాసేపు మీరంతా బయటికి వెళ్ళండి. పోండి,
వెళ్ళండి, పండి పండి.
ప్రహ్లాద, మా ప్రాణాలు కాపాడవయ్యా. ఆ పాడు హరినామస్మరణ మానవయ్యా.
గురువులు చెప్పవలసిన మాటలేనా ఇవి? హరిభక్తి లేనివాడు పశువు కన్నా హీనం కదా.
అయితే ముల్లోకాధిపతి నీ తండ్రి, నీకు గురువులైన మేము ఈ దానవలోకము అంతా పశువులని నీవనున్నది.
హరిహరి, గురుదూషణ పాపం కదా.
పాపం పాపం అంటూనే గురువులకు పంగనామాలు పెడుతున్నావే.
లేదు గురువర్య, నా ప్రార్థన ఆలకించండి. మీరు కూడా ఆ హరిని సేవించి తరించండి.
సరే, ఇక నీకు మేము చెప్పేదేముంది మా పిండాకుడు. తమ్ముడు, నా వడలంతయు కంపరముగానున్నది. నదికి పోయి స్నానం చేసి వచ్చింది నాయన.
అగ్రజ, నా ఒడలు నీకంటే కంపరముగానున్నది. నేను వచ్చేదను.
పోదా.